అందుకే ప్రేమ అనబడేటువంటిది చల్లారిపోయింది. నిజంగా ప్రేమ ఈ ప్రపంచంలో ప్రేమించేవాడు, ఆ ప్రేమ ఎవరి ద్వారా పుట్టింది? ఆ నిజంగా ప్రేమించేవాడు ఈ ప్రపంచానికి ఒక్కడే ఉన్నాడు, ఆయనే నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారు.
యేసుక్రీస్తు వారు సిలువలో మరణించారు. యేసుక్రీస్తు వారు తిరిగి లేచారు. లేఖనముల ప్రకారము సిలువ వేయబడి సమాధి చేయబడి మూడవ దినమందు తిరిగి లేచారు.
ఈ రోజు నువ్వు దీవించబడడానికి, ఒక స్థితిలో ఉండడానికి, ఈ రోజు నువ్వు క్షమించబడడానికి, ఈ రోజు ఒక ఉన్నతమైన స్థితిలో ఉండడానికి కారకుడు సజీవుడైన క్రీస్తే.
పాడు ప్రతి మాట నువ్వు మర్చిపోతావేం, కానీ దేవుడు మాత్రం ఏం చేయడంట, మర్చిపోడు. ఆ రోజు సభలు ఎత్తావు కదమ్మా, నేను బాగుంటాను, సీరియల్ చూడను, బాగుంటాను, అవునా? ఈరోజు ఒక మాట మిమ్మల్ని అందరిని అడిగే మాట, నేనున్నాను సీరియల్ విడిచిపెట్టడానికి అని ఎంతమంది చెప్తారు అమ్మా? ఇక్కడ ఒక మాట నిజాయితీగా ఒప్పుకుంటారా? నిజాయితీ సీరియల్ చూసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేతులు పైకి. ఒప్పుకుంటే మంచిదా, కప్పుకుంటే మంచిదా? మరి మీరు చేసేది ఏం మంచిది చెప్పండి అమ్మా. జీవిస్తాను ఈరోజు చెప్పగలగా, నేనున్నాను, నన్ను పాడు చేసే సీరియల్ని విడిచిపెడతానని చెప్పాలి ఈరోజు. నువ్వు ఏం చెప్పాలా చెప్పాలి? ఎంతమంది ఉన్న చేతులు ఒక్కసారి పైకి ఎత్తా. మిమ్మల్ని ఏ మనం మేము పోలీస్ స్టేషన్లో పెట్టి కేసు పెట్టాం. ఎంతమంది ఉన్నారు చెప్పండి? దొర దొరికితే అందరూ దొంగలే, దొరకపోతే అందరూ దొరలే. మీకు తెలుసా, నీవు నమ్మిన దేవుడు గుడ్డోడు అనుకుంటున్నావా? చెప్పండి అమ్మా. నువ్వు నమ్మిన దేవుడు గుడ్డివాడు అనుకుంటున్నావా? చూడలేదనుకుంటున్నావా? చెప్పాలి గట్టిగా, గట్టి చెప్పాలి. చూస్తాడా? చూస్తాడంటున్నావు, మరి చూస్తున్నాడని చెప్పి నువ్వెందుకు చూస్తున్నావు అంటే భయం లేదు. నటన జీవితం. నూట ముప్పై తొమ్మిదో కీర్తన ఒకసారి చదవండి. నూట ముప్పై తొమ్మిదో కీర్తన ఒకసారి చదవండి.
యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు.
నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియును.
నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియదు.
నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనసు గ్రహించుచున్నావు.
నీవు నా మనసు గ్రహించి నా నడకను, నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు.
నా నడకను, నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు. నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు.
నా చర్యలన్నిటినీ నువ్వు బాగుగా తెలుసుకొని ఉన్నావు.
యెహోవా మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసే ఉన్నది తెలిసే ఉన్నది.
యెహోవా మాట నా నాలుకకు రాకమునిపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. అంటే యెహోవా నీవు నన్ను బాగుగా పరిశోధించి తెలుసు. నీ కూర్చునుట, లేచుట, నడుచుట అన్నీ నీకు తెలుసు. పిల్లి పాలు ఎలా తాగుతుంది? నువ్వు ఎలా చూస్తున్నావు చెప్పండి? కళ్ళు తెరిచి చూస్తున్నావు. పిల్లి పాలు ఎలా తాగుతుంది? మరలా మనం వచ్చి మైకిస్తే ఇదిగో దేవా నా జీవితం, అవునా? ఏం పాట? సీరియల్ చూసి కార్తీక దీపం అని చెప్పి నా ఇంటి దీపం నీవే అని తెలిసి నా హృదయము నీ కొరకు బదిలపరచితి. ఆ దీపం చూసి మళ్ళీ ఈడొచ్చి ఏమంటా తెలుసా? అమ్మో ఏ నటన నాయన. ఏ యాక్టర్లు కూడా చెప్పండి, ఏ యాక్టర్లు కూడా పనికిరారు. ఎందుకనంటే వాళ్ళు యాక్టింగ్ చేస్తారు, నిజంగానే నువ్వు రియల్గా యాక్టింగ్ చేస్తావు. ఒకవేళ సీరియల్లో ఎవరన్నా ఒక ఆమెను చంపారనుకో, వాని కాళ్ళు పడిపోను, వాడు నాశనంగాను, వాడు నాశనంగాను, అది ఎంత పని చేశా, నాశనం చేశా, అయ్యో పాపం పాపం. వాళ్ళు పిచ్చోళ్ళ నువ్వు పిచ్చిదానవా చెప్పండి అమ్మా? వాళ్ళు రియల్గా వాళ్ళు నటన చేస్తే నువ్వు రియల్ నటన ఏం చెప్పండి? మరలా రేపు వచ్చేంత వరకు పాపం ఈ మూడు రోజుల సభల్లో కొంతమంది సీరియల్ చూసి కూడా వచ్చింటారు. సీరియల్ చూసి కూడా ఏం పోతారు, ఇంకా పాటలే పడుతున్నారు, రెండు సీరియల్ అయిపోతా తట్టుకోబ్బా అని చెప్పి సీరియల్ చూసి వచ్చిన మహాతల్లులు కూడా ఉంటారు. ఉండరా చెప్పండి అమ్మా? ఒకవేళ ఒకవేళ వచ్చినంటే పక్కింటి అంతక సీరియల్ ఏమయ్యాక చంపినాడా లేకపోతే చంపలేదా అని మళ్ళీ టెన్షన్ అది పోయి అడుగుతావు. అంటే యాడున్నారు దేవుని కొరకు మీరు జీవించడానికి? యాడున్నారు జీవించడానికి? ఎలా ఉన్నారు? ఒకసారి ఆలోచన చేయండి, ఒకసారి ఆలోచన చేయండి. అంటే మనిషి కలిగి ఉన్నది అంటే మనము ఏం చేస్తున్నామంటే యాక్టింగ్ యాక్టింగ్ చేస్తా ఉన్నాం. దేన్ని విడిచిపెట్టలే, దేవుని కొరకు బ్రతకట్లా. సంఘంలో పాట లేదనుకోండి, మీరు ఏం చేస్తారో చెప్పండి? నాకు పాట ఇవ్వకపోయారు. ప్రార్థన ఇవ్వలేదనుకో, నాకు ప్రార్థన ఇవ్వకపోయారు. కోపాలు ద్వేషాలు చెప్పుకుంటారు, గొడవ పడతారు. అవునా? నీ గొడవ దేని కొరకు తెలుసా? నువ్వు క్రీస్తు కొరకు బ్రతకడానికి నువ్వు గొడవపడు. దేని కొరకు? క్రీస్తు కొరకు బ్రతకడానికి నీ జీవితాన్ని జీవించు. అమ్మా, మీ అందరికీ చెప్పే మాట, నేనున్నాను, నీ పా నేను ఒక పాట పాడుతున్నానంటే నా నోట నా నోట ఆయన పాట ఉందనంటే నా నోరు ఎలాగుండాలి, నా తలంపులు ఎలాగుండాలి? నేను చూడవలసిన దృశ్యాలు చూచి, వినకూడని మాటలు విని, మాటల మాట్లాడకూడని మాటలు విని మరలా వచ్చి మందిరంలో పాట పాడితే ఎలా చెప్పండి, ఎలా చెప్పండి? ఒకసారి ఆలోచన చేయండి. అమ్మా, యెషయా గారు నేనున్నాను, నన్ను పంపమన్నాడు. పౌలు గారు నేనున్నాను, నీ సువార్త సిలువ వార్తను ప్రకటిస్తాను, నేనున్నాను, నీ కొరకు చంపబడతాను అని అన్నారు. ఈరోజు నీవు దేని కొరకు ఉన్నావు? ఆయన పని చేయడానికి నువ్వు ఉన్నావా? ఆయన పని చేయడానికి నువ్వున్నావా? దేవుడు నాకు ఈ వేమల గ్రామంలో నాకు మందిరాన్ని ఇచ్చాడు. నా మందిరంలో దేవుడు నాకు ఇచ్చిన, ఒక మాటలో చెప్పాలంటే నీవు కలిగి ఉన్న ప్రతి పని దేవుడు నీకు ఇచ్చిన ఉద్యోగం. ఏం తెలుసా? చెప్పండి అమ్మా, ఉద్యోగం అది. దానికి జీతం ఉంది, ఉందా లేదా చెప్పండి? దానికి జీతం ఉందమ్మా. వానికి వాని క్రియల చొప్పున ప్రతి వానికి నేను సిద్ధపరిచిన జీతము నేను ఉన్నది అని అన్నాడు. నా యొద్ద ఉంది అని అన్నాడు. క్రియల చొప్పున, క్రియ అనగా పని. ఏం చెప్పండి? క్రియ అనగా పని. అందుకే మన జీవిత కాలంలో చూడండి, బాగా గమనించండి, దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే ప్రభు కొరకు నేనున్నాను, నేనున్నాను ఆయన కొరకు పని చేయడానికి నేనున్నాను, ఆయన కొరకు ధారాళం కానుక ఇవ్వడానికి నేనున్నాను, నా శరీరమును నా యొక్క ఒళ్ళొంచి పని చేయడానికి నేనున్నాను, ఆయన కొరకు జీవించడానికి అని ఒక మాట చెప్పగలగాలి. ఎందుకనంటే ఈరోజు క్రైస్తవుల్లో అది లేదు. ఏం లేదు? అది లేదు. ఎందుకనంటే మనిషి కలిగి ఉన్న ఒక చీకటిని మనిషి కలిగి ఉన్నాడు. ఆ కలిగి ఉన్న ఆ పాపము కావచ్చు, చీకటి కావచ్చు, నిన్ను పట్టుకొని నీకు తెలియకుండానే నిన్ను ఎక్కడికి తీసుకెళ్ళిపోతుంది తెలుసా? నరకానికి తీసుకెళ్తుంది. ఒక మాట బాగా గమనించండి. ఇద్దరు స్నేహితులు ఇద్దరు స్నేహితులు రో అలాగా ఒక పెద్ద ఏరు ఉన్నది, పెద్ద ఒకటి కాల పెద్ద ఏరు ఉంటే ఆ గట్టు మీద ఇద్దరు స్నేహితులు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతూ ఉంటే ఒక స్నేహితుడు చూచి, అరే అక్కడ ఏదో ఒక మూట కొట్టుకొని వస్తుంది, అది ఏదో డబ్బు మూట ఉన్నట్టుంది, నేను అందులోకి దిగేసి ఈత కొట్టుకుంటూ వెళ్ళి నేను ఆ మూటను తీసుకొని వస్తా, ఇద్దరం కలిసి పంచుకుందాం అని అన్నాడంట ఒక స్నేహితుడు. ఏమన్నాడు? ఇద్దరం కలిసి పంచుకుందాం అని అన్నాడు. ఈడన్నాడు స్నేహితుడు, రే వద్దులేరా, మనకెందుకు, మనం పోయే దారిలో మనము వెళ్ళిపోతే ఎందుకు ఆశించాలా, ఎందుకు ఆశించాలా అని చెప్పాడు. అంటే వినలేదు, నీళ్ళలు దిగేశాడు. అలా ఈత కొట్టుకుంటూ వెళ్ళిపోతున్నాడు, కొట్టుకుంటూ వెళ్ళిపోతున్నాడు, వెళ్ళిపోతున్నాడు. దాని దగ్గరికి వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయాడు, దాని దగ్గరికి వెళ్ళిపోయాడు. అలా పట్టుకున్నాడు. ఈ గట్టు మీద ఉన్న స్నేహితుడు అరుస్తున్నాడు, రే నువ్వు వచ్చే చాలు, నీ ముందర ఒక సుడిగుండం మాదిరి ఉంది, నీళ్ళన్న అందులో లోపలికి వెళ్ళిపోతున్నాయి, నువ్వు వచ్చేయి, దాన్ని విడిచిపెట్టాయి, అది మనకొద్దు, నువ్వు రా, నువ్వు వచ్చేయరా, వద్దు వద్దు, నీకు పిల్లలు ఉన్నారు, నాకు పిల్లలు ఉన్నారు, వద్దు రా, అది మనకు అవసరంలా, విడిచిపెట్టాయి అని అన్నాడంట.
ఈ వీడంటున్నాడు, ఒరే దీన్ని నేను ఎప్పుడో విడిచిపెట్టాను, ఇది మాత్రం నన్ను ఏం చేయాలా, విడిచిపెట్టలే. కారణం ఏంటి తెలుసా? ఆ పెద్ద పొదలో ఒక ఎలుగుబంటి చిక్కుకుందంట. దాంట్లో ఎలుగుబంటి మనిషిని చిక్కు తెరిచిపెడుతుందా? అలా పట్టుకుందంట. ఏం చేసింది? అలా పట్టుకుంది. దీన్ని ఎప్పుడో విడిచిపెట్టాను, ఇది మాత్రం నన్ను ఏం చేయట్లేదు, విడిచిపెట్టట్లేదు, విడిచిపెట్టట్లేదు రా అని కేకలేస్తున్నాడు, ఏడుస్తున్నాడు. అది విడిచిపెట్టలేదు. ఆ రెండు ఆ వ్యక్తి అందరూ కలిసి దాంట్లోకి వెళ్ళిపోయి చచ్చిపోయాడు. ఈరోజు నువ్వు అనుకుంటున్న చిన్న చూసే చిన్న సిరియలే కదా, నేను తాగేది చిన్న సిగరెటే కదా, చిన్న బీడే కదా, చిన్న మందే కదా, నేను మందిరంలో నిద్రపోయేది చిన్నదే కదా, నేను వేసేది చిన్న కానుక కదా, పది రూపాయలు వేస్తే సరిపోతాలే, చిన్నదే కదా, చిన్నదే కదా, ఈ నేను చేసే చిన్నదే కదా, నేను ఆపేది చిన్న అబద్ధమే కదా, నేను పెట్టుకున్న చిన్న అక్రమ సంబంధమే కదా, నీ చిన్నదే కదా అని అంటున్నావు. అది నిన్ను పట్టుకున్న తర్వాత నేనేం చేయదు తెలుసా? విడిచిపెట్టదు. ఏం చేయదు? ఇప్పుడు సీరియల్ పిచ్చింది. ఇంత వాక్యం విన్నా కొంతమంది ఏం చేయలేరు తెలుసా? ఇంటికెళ్ళి ఉండలేరు, టీవీ ఆన్ చేసి చూస్తారు. ఏం చేస్తారు? అది ఏదైతే నిన్ను పట్టుకుందో అది నిన్ను విడిచిపెట్టదు, నిన్ను విడిచిపెట్టదు. అయితే మీకు చెప్పే మాట, ఆ వ్యక్తిని తీసుకెళ్లిపోయింది. అలాగే నీ జీవితంలో కూడా నువ్వు ఏదైతే చిన్నదనుకుంటున్నావో ప్రభు కొరకు నిన్ను నీవు జీవించకుండా చేస్తుంది. అది ప్రభు కొరకు నిన్ను నీవు జీవించకుండా చేస్తుంది. అది నిన్ను పట్టుకుంటుంది. అది నిన్ను ఎక్కడికి తీసుకెళ్ళిపోతుందో తెలియదు, తెలియదు. ఒక ఆయన అంట, ఒక ఊర్లో ఒక పాస్టర్ గారు ఖచ్చితంగా మందు తాగే వాక్యం చెప్తాడంట. ఏంటంట? మళ్ళీ పానప్రాకులు వేసుకుంటాడు, నోట్లు పెట్టుకుంటాడు. అంటే ఈరోజు పరిస్థితులు ఎలా అయిపోయాయనంటే భయంకరమైన పరిస్థితులు, రకరకాలుగా మనుషులు తయారు చేయబడి దేవుని కొరకు జీవించవలసిన వ్యక్తి దేవుని యొక్క నామాన్ని పాడు చేయడానికి ప్రజలు కంకణం కట్టుకున్నారు. ఏం చేశారు? కంకణం కట్టుకున్నారు. అందుకే దేవుడు అంటున్నారు, అయ్యో లోబడనొల్లని ప్రజలారా, దినమెల్లా నా చేతులు మీ వైపు చాచి ఉన్నానయ్యా, రండి రండి, మీ వైపు చేతులు చాచి ఉన్నా. చదువుతారా ఒకసారి?
తమ ఆలోచనను తమ ఆలోచన అనుసరించి చెడు మార్గములో నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను.
లోబడనొల్లని ప్రజల వైపు
దినమంతయు నా చేతులు చాపుచున్నాను.
దినమంతయు నా చేతులు చాపుచు. లోబడనొల్లని వారులారా, అతిక్రమం కలిగిన వారులారా, దినమెల్లా నా చేతులు ఏం చేశానంటున్నాడు? చాపుతున్నాడు. ఈ సభల ద్వారా దేవుడు ఆయన చేతులు నీ వైపు చాచి ఉన్నాడు.
నీ వైపు చాచి ఉన్నాడు, చాపుతూ ఉన్నాడు. ఎందుకనంటే ఈరోజు ఈ భూమి మీద నీవు దేవుని కొరకు నిలబడకపోతే దేవుడు నీ కొరకు నిలబడడు. తర్వాత ఏం చేయడు? నీ కొరకు నిలవబడడు, నీ కొరకు నిలబడడు. దినమల్లా చేతులు చాపి ఉన్నాను, నువ్వు మారు మనసు పొంది నా కొరకు జీవిస్తావని, నువ్వు పాపాన్ని విడిచిపెట్టి నేనున్నాను నీ కొరకు జీవించడానికి అంటావేమో అని ఆయన దినమెల్లా చేతులు నీ వైపు చాపుచున్నాడు. దేవుని పిల్లలరా, వస్తావా? ఆయన యొద్దకు నువ్వు రాగలుగుతావా? నువ్వు ఏదైతే కలిగి ఉన్నావో అది నీ దేవునికి, నీ జీవితానికి, నీ ఆత్మీయ బలానికి, దేవుని కొరకు జీవించకుండా నిన్ను పతనం చేస్తున్న ఏ బలహీనతైనా వాటిని వదిలిపెట్టి నువ్వేం చేయాలా? చేతులు చాచి ఉన్నా యేసయ్య దగ్గరికి రావాలా? ఎక్కడ రావాలా? దేవుని దగ్గరికి రావాలా? మీ అందరికీ చెప్పే మాట ఏంటంటే, ఆ ప్రభువు సామాన్యమైన వ్యక్తి కాదు, నిజంగా సామాన్యమైన వ్యక్తి కాదు. ఆయన ఒక బలమైనటువంటి ఆయన ఒక బలమైనటువంటి పరాక్రమము గల దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకనంటే ఆయన ఇప్పుడు ఈరోజు నేనున్నానయ్యా, నీ పని కొరకు నేనున్నానయ్యా నువ్వు అనగలిగితే ఆయన అంటాడు, నేనున్నాను. ఆరో వచనం, తూర్పు దిక్కు నుండి పడమటి దిక్కు వరకు నేను తప్ప ఏ దేవుడును లేడు అని తెలుసుకున్నట్లు నీవు నన్ను, యెహోవాను నేనే, నేను తప్ప మరి ఏ దేవుడును లేడు. నేను తప్ప ఈ మనిషిని తప్పించడానికి, రక్షించడానికి, క్షమించడానికి, పరలోకానికి చేర్చడానికి నేను తప్ప ఏ వ్యక్తి కూడా లేడు. నేను తప్ప ఏంటంట చెప్పండి గట్టిగా, నేను తప్ప వేరొక వ్యక్తి లేడు. మీ అందరికీ చెప్పే మాట ఏమిటంటే, ప్రభునందు ఏడవ వచనం చదవండి అమ్మా. నేను వెలుగును సృజించిన వాడను, అంధకారము కలుగ చేయవాడను, సమాధానకర్తను, కీడును కలుగ చేయవాడను నేనే, యెహోవాను అను నేనే, వీటన్నిటినీ కలుగు చేయవాడను, ఆకాశ మండలమును నీతి కురిపించినట్టు.
అంధకారమును కలుగు చేయువాడను, సమాధానకర్తను, కీడును కలుగు చేయువాడను నేనే నేనే యెహోవాను నేనే నేనే వీటన్నిటినీ కలుగు చేయువాడను, ఆకాశమండలమును నీతిని కురిపించున్నట్లు అంతరిక్షమా మహావర్షము వర్షించుము, భూమి నెరలు విడిచి రక్షణ ఫలించునట్లు భూమిని నీతిని మొలిపించునుగాక.
చాలు చాలు.
యెహోవానగు నేనే దానిని కలుగజేసి ఉన్నాను.
దేవునికి మహిమ కలుగును గాక. నేను వెలుగును సృజించిన వాడను. ఏం సృజించాడంట? నేను వెలుగును సృజించాను. గమనించే మాట అంటే, నేను తప్ప వేరొక్క వేరొక్క రక్షకుడు లేడు. అయితే మీకు చెప్పే మాట, మరి దిక్కు మనకెవరు?
చెప్పండి అమ్మా, దిక్కెవరు? దేవుడే. ఈరోజు ఇక్కడ కూర్చున్న మిమ్మల్ని అందరిని అడిగే ప్రశ్న, కళ్ళు, ఈ మీకున్న కళ్ళు ఎవరివి అంటే నీ శరీరంలో ఉన్న కళ్ళు, చేతులు, గుండె, కిడ్నీలు, ఈ తల వెంట్రుకలు కూడా నీవి కావు. మళ్ళీ ఏం కానప్పుడు ఎందుకంత బడాయి? నీవి కానప్పుడు ఎందుకంత బడాయి పడాలా? దేవుడిచ్చిన అందము దేవుడు. అంటే అన్నిటినీ మనం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం, కానీ ఏవి నీవి కాదు. నీ శరీరంలో ఉన్నది ఏది నీది కాదు. నీదా చెప్పండి, నీదా? ఏవి నీవి కావు. మరి ఏవి నీవి కానప్పుడు ఎందుకు దేవుని మీద తిరుగుబాటు? ఎందుకు దేవుని కొరకు జీవించలేకపోతున్నావు? ఎందుకు ఆయన కొరకు నువ్వు బ్రతకలేకపోతున్నావు? ప్రభువా, నీ కలిగి ఉన్నదంతా కూడా నీదే కదా అని ఎందుకు అనలేకపోతున్నావు? ఎందుకు అనలేకపోతున్నామ్మా? మనం నమ్మిన ప్రభువు గొప్పవారు. అయితే రోజు ముగిస్తూ మీకు తెలియజేసే మాటలు ఏంటంటే, ప్రవక్త యెషయా గారు చెప్పినట్లుగా నేను ఉన్నాను, నన్ను పంపించేయాలన్నారు. ఇదిగో నువ్వు చెప్పగలుగుతావు ఈరోజు వాక్యాన్ని, ప్రభువా నేనున్నానయ్యా, నీ పని చేస్తాను, నేనున్నానయ్యా, పాపాన్ని విడిచిపెడతాను, నేను విడిచిపెట్టేస్తాను, భక్తిగా ఉంటాను, లోకానుసారంగా నేను బ్రతకను, నా భర్తను గౌరవిస్తాను, నా భార్యను ప్రేమిస్తాను, పిల్లలని మంచి భక్తిలో పెంచుకుంటా అని నువ్వు చెప్పగలుగుతావా? వాక్యాన్ని విని నువ్వు చెప్పగలుగుతావా? ఎందుకనంటే మన జీవితం మూడు నాళ్ళ జీవితం, అవునా కదా? ఏ జీవితం చెప్పండి? మూడు నాళ్ళ జీవితం. కనుక అందరూ మారుతున్నారు, కానీ ఎవరు మారట్లా చెప్పండి అమ్మా? అందరూ మారుతున్నారు, అన్యులతో సహా మారుతున్నారు. మారని వాళ్ళు ఎవరున్నారు? అన్యుడికైనా సువార్త చెప్పొచ్చు కానీ క్రైస్తవులకు చెప్పలేము. అర్థమైందా? అన్యుడికి చెప్పడం సువార్త ఈజీ, కానీ క్రైస్తవులకు చెప్పడం చాలా కష్టం. ఈ వచనం అది కాదే, అటు చెప్తున్నాడే, ఎట్ట చెప్తున్నాడే, తప్పే, ఏంది అసలు, ఏందబ్బా, ఏం మాట్లాడు, ఏం చెప్తున్నాడు ఆయన అంటే, మనము వంకర త్రోవలు కలిగిన వారు, వంకర బుద్ధి కలిగిన వాళ్ళు. అంటే మనం ఏం చేయము? దిద్దుకోవడానికి ఇష్టపడం. ఇష్టపడతామా చెప్పండి? చెప్పండి, ఇష్టపడతామా? ఇష్టపడం. ఎందుకు తెలుసా? మారవలసింది ఎవరు అని అంటే క్రైస్తవుల్లోనే చాలామంది మారాలి. మమ్మల్ని అంటారు, ఎవరన్నా మా ఆత్మీయ పిల్లల్ని పంపిస్తే కొంతమంది అంటారు, కాదయ్యా ఈ ఊరికి ఎందుకు వస్తున్నావు, మీ పాస్టర్ అయ్యా వీలైతే సువార్త లేని చోటికి పంపాలా, సువార్త లేని చోట సేవ చేయాలా. ఈడున్న చోట ఈయన మారలే, అవునా? ఉన్న చోట ఈయన మారలేదు, కానీ ఏం కవర్లు చెప్తున్నాడో, అవునా కదా? ఏం కవర్లు చెప్తున్నాడు? గమనించే మాట ఏంటంటే, అమ్మా మీరు మారాలా. ఏం చేయాలా? మారాలా. ఎందుకంటే చాలామంది యేసు ప్రభువుని నమ్మి మారారు, చాలామంది ప్రభువుని నమ్మి మారిపోయారు. కఠినము కలిగిన వారు సైతం మార్చబడ్డారు.
మార్చబడ్డారు. ఒకవేళ ఈరోజు నువ్వు మార్చబడకోకుండా దేవుని కొరకు జీవించకపోతే రాబోయే దినాలు చాలా చెడ్డగా ఉన్నాయి, చాలా చెడ్డగా ఉన్నాయమ్మా. క్రూర మృగము లాంటి మనుషులు మార్చబడ్డారు. కానీ ఇన్నాళ్ళు వాక్యం వింటున్నా ఎందుకు మారట్లేదు? ఇన్నాళ్ళు వాక్యం వింటున్నా ఎందుకు భక్తి కలగట్లేదు? ఇన్నాళ్ళు వాక్యం వింటున్నా ఎందుకు దేవుని మందిరానికి పది రూపాయలు చిల్లర తీసుకుని వెళ్ళిపోతున్నావు? ఎందుకు అక్రమంగా బ్రతుకుతున్నావు? ఎందుకు దేవుని సన్నిధిలో అనాలోచనగా పలుకుతున్నావు? ఇన్ని వాక్యాలు వింటున్నావు కదా, ఏంటి నీ మార్పు ఏంటి? ఒకసారి ఆలోచించేయండి, ఒకసారి ఆలోచించేయండి. అందుకే ప్రభు కొరకు మనం జీవించగలగాల. అనేక మంది క్రూరమైనటువంటి వారు మార్చబడ్డారు. అమ్మా, నాకు బైబిల్ ఏంటో తెలియదు, యేసు ప్రభు అంటే ఏంటో తెలియదు, నేను మారాను. మారి మరగుజ్జులాగుండలా, ఎలాగుండలా? మరగుజ్జులాగుండాల. దినదినం విశ్వాసిగా పెరిగాను, సేవకుడిగా, పాస్టర్గా ఈరోజు తయారు చేయబడ్డాను. ఎందుకనంటే దేవుని యొక్క మాటలు వింటూ ఆయన రూపాన్ని మనలో మలుచుకోగలిగితే ఒక ఉన్నతమైన స్థితి అనేది వస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక, వస్తుంది. అందుకే చివరిగా ముగిస్తూ చెప్పే మాట, సాధు సుందర్ సింగ్ అనబడే వ్యక్తి మీకు తెలుసా? ఎంతమంది తెలుసు సాధు సుందర్ సింగ్? ఆయన సిక్కు మతస్థుడు. ఎవరు? సిక్కు మతస్థుడు. తెలుసు, విన్నారా? ఎంతమంది విన్నారు సాధు సుందర్ సింగ్ గురించి విన్నారా? చర్చిలో ఒక నలుగురు మాత్రమే ఎత్తుతున్నారు. మీరంతా అంటే సిక్కు మతస్థుడు, ఒక సాధు ఆయన. అంటే ఒక సిక్కు మతస్థుడుగా ఉండి ఆయన ప్రభున్న ఒకనాటి కాలంలో ఆయనను, ఆయన క్రీస్తును నమ్మేవాడు కాదు, దేవుడు లేడు అని భావించేవాడు. ఒకరు వెళ్ళి హిందువులు వెళ్ళి భగవద్గీత ఇచ్చారంట, ముస్లిమ్స్ వెళ్ళి ఖురాన్ ఇచ్చారంట, క్రిస్టియన్ వెళ్ళి బైబిల్ ఇచ్చారంట. ఇస్తే ఆయన ఏ గ్రంథం మీద కోపం రాలేదు, కానీ దేని దేని మీద వచ్చింది? ఈ బైబిల్ మీద గ్రంథం వచ్చి చింపి కాల్చి తొక్కేశాడంట. ఏ అసలు దేవుడు యావాడు, యా దేవుడు లేడు, అసలు ఏ దేవుడు లేడు, యా దేవుడు ఉన్నాడు, అసలు దేవుడు అనేవాడే వాడే లేడు, అసలు ఏంటి చూద్దాం. ఒక చోటికి రైలు పట్ట దగ్గరికి వెళ్ళిపోయాడంట. వెళ్ళిపోయి ఈరోజు ఈ రాత్రి దేవుడు ఎవరో నాకు కనపడాలి, లేకపోతే నా తల రైలు కింద పెట్టి చస్తానన్నాడు. వెళ్ళిపోయాడు. రైలు పట్ట దగ్గరికి వెళ్ళి ఆయన అంటున్నాడు,
సర్వలోకములను సర్వలోకములను సృష్టించిన కర్త ఒక మారు అగుపడువని సుందరు పల్కే.
సర్వలోకాలు సృష్టించిన ఓ క్రీస్తు ఒక్కసారి నాకు కనపడు, నాకు కనపడయ్యా. సర్వలోకాలను సృష్టించిన ఓ కర్త ఒక్కసారి కనపడు. సర్వలోకములను సర్వలోకములను సృష్టించిన కర్త ఒక మారు అగుపడుమని సుందరు పల్కే అని పిలవగానే ప్రభు వచ్చి సాధు సుందర్ సింగ్ ముందు నిలబడ్డారంట. దేవునికి మహిమ కలుగును గాక. నిలబడగానే ఈయన ఒక మత పిచ్చి కలిగినాడు కదా, ఒక దేవుడు లేను అని చెప్పేవాడు కదా. ప్రభుని చూడగానే, అయ్యా నిన్ను ఎవడు పిలిచాడు? వచ్చిన ఆయన ఏమంటున్నాడు? నిన్ను ఎవరు పిలిచారు? అసలు నిన్ను పిల్లలు హెల్పయ్యా హెల్పా, నిన్నెవరు పిలిచారు? నేను పిలిచానా? నిన్ను పిలవాలా? నిన్ను పిల్ల వెళ్ళిపో, పక్కకి వెళ్ళిపో. మరలా పిలుస్తున్నాడు. మరలా ప్రభు వచ్చాడు. మరలా పిలుస్తున్నాడు. ప్రభు వచ్చాడు. వెళ్ళిపోయా వెళ్ళిపోయా అని అంటున్నాడు. ప్రభు చివరిగా అంటున్నాడు, సర్వలోకములను సర్వలోకములను సృష్టించిన కర్త గనుకే నేను వచ్చితినని యేసు పల్కే. ప్రభు అన్నాడంట, కుమారుడా, నేను సర్వలోకాలను సృష్టించిన కర్తను గనుకే నేను వచ్చితినని సుందర్తో మాట్లాడారు. దేవునికి మహిమ కలుగును గాక. నాయనా, నేనేనయ్యా ఈ లోకం కోసం ప్రాణమిచ్చింది, నేనేనయ్యా, నేనేనయ్యా, యేసును నేనే, ఈ లోకమంతటిని కలుగజేసింది నేనే, నేనే అని అనగానే ఈ సాధు సుందర్ సింగ్, అయ్యో ప్రభువా, నీవేనా, నీవేనా? అయితే నేను నేను ద్వేషించాను, నిన్ను అపహసించాను, అయ్యో నీ గ్రంథాన్ని చింపివేశాను, అయ్యో అయ్యో అని చెప్పి అక్కడ పడిపోయాడు. ప్రభు అన్నారంట, సుందర్ సింగ్, నీవు నా సేవ చేయాలి అని అన్నారంట. ఆ రోజు నుంచి ఆయన జీవితాన్ని మార్చుకొని ఋషులలో మహాఋషిగా మార్చబడ్డాడు. గట్టిగా చెప్పట్లు కొడదాం. మార్చబడ్డాడు, గొప్ప సేవ చేశాడు, ఒక మంచి గొప్పవాడిగా తయారు చేయబడ్డాడు. తన చావు ఎలాగుందంటే అనేక మంది ప్రజలకు ఒక సాక్ష్యార్థమైనదిగా ఉన్నది. తన జీవితం ఒక అద్భుతకరమైనదిగా తన జీవితం ఉన్నది. ఈరోజు మీ అందరికీ చెప్పే మాట ఏంటంటే, నీవు యెషయా లాంటి వాడవా? యెషయా లాంటి దానవా? నీ మీరందరూ పౌలు లాంటి వారా? మీరందరూ భక్తులు లాంటి వారా? మీరందరూ ఎవరో ఈ రాత్రి పరీక్ష చేసుకొని ఒక్కసారి నువ్వు నేను యెషయా ప్రవక్తలాగుంటా, ఒక్కసారి నేను పౌలులాగా ఉంటా, ఒక్కసారి నీ సువార్తను ప్రకటించే సైనికునిగా నేను ఉంటానని నువ్వు తీర్మానం చేసుకోగలిగితే దేవుడు నిన్ను అద్భుతమైన రీతిలో ఆయన దీవించబోతున్నాడు.
గట్టిగా చప్పట్లు కొడదాం. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే మీ అందరికీ ముగిస్తూ చెప్పే మాట ఏంటంటే, ఈ రోజు ఒకవేళ నువ్వు ఒక మాట చెప్పగలిగితే, ప్రభువా నేను జీవిస్తాను అని నువ్వు అనగలిగితే, ఈరోజు ప్రభు ఏమంటున్నాడు తెలుసా? ప్రభు ఏమంటున్నాడు తెలుసా? నేనున్నాను, నీవు ఏ స్థితిలో ఉన్నా నిన్ను విడిపించడానికి అంటున్నాడు. ఆమేన్ చెప్పండి. నేనున్నాను నిన్ను క్షమించడానికి, నేనున్నాను, నేనున్నాను నిన్ను విడిపించడానికి, నేనున్నాను నిన్ను బాగు చేయడానికి, నేనున్నాను నీ వ్యాధిని స్వస్థపరచడానికి, నీలో ఉన్న చీకటిని పాలద్రో నీ చీకటిని త్రోసివేయడానికి నేనున్నాను, ముయ్యబడిన గర్భాన్ని తెరవడానికి నేనున్నాను, నిన్ను దీవించడానికి నేనున్నాను, నిన్ను విడిపించడానికి అని ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఎంతమంది అయితే ఇదిగో ప్రభును నమ్మి ప్రభును నమ్మి ఆయన కార్యాలను రుచి చూచి ఒకవేళ ఓడిపోయిన వారిగా ఉంటే, ఈ రోజైనా నీ యొక్క శరీరానికి, నీ యొక్క ఆత్మీయ జీవితానికి ఈరోజు వాక్యాన్ని బట్టి బలము తెచ్చుకో. ఆ బలము నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో నిన్ను నిలబెడుతుంది. ఆమేన్ చెప్పండి. దేవునికి మహిమ కలుగును గాక. ఉన్నతమైన స్థితిలో దేవుడు నిన్ను నిలబెడతారు. చెప్పండి, అంశం పేరు చెప్పండి. నంబర్ వన్, చూచితిని, వింటిని, నేనున్నానంటిని. చెప్పండి, నేనుంటాను. మీరు చూచారా? విన్నారా? చెప్పండి అమ్మా, విన్నారా? ఈరోజు వాక్యాన్ని విన్న నీవు, నేనున్నానయ్యా, నేనున్నాను నీ కొరకు జీవించడానికని ఒక్క మాటను చెప్పగలిగితే రాత్రి దేవుడు నిన్ను గొప్పగా దీవించబోతున్నారు. ఆమేన్ చెప్పండి అందరూ. దేవునికి మహిమ కలుగును గాక. అంత తెలుసు అనుకొని మనం బ్రతకద్దు, మనం నేర్చుకునే వారిగా ఉండాలా. ఇదిగో ఈ అరవై డెబ్బై సంవత్సరాలు ఈ చిన్న జీవితం దేవుని గురించి మనం తెలుసుకోవడానికి సరిపోదు. సరిపోతుందా? మనం ఇంత తెలిస్తే ఇంత ఉంటాం మనం, అవునా? ఇంత తెలిస్తే ఎంత ఉంటాం. అట్లా వద్దు. ఈరోజు ఒకవేళ దేవుని సన్నిధిలోకి వచ్చిన వారులారా, ఎందుకంటే ఈ ప్రపంచం మారిపోతుంది. ఆయన నువ్వు నీ వైపు చేతులు చాచి ఉన్నాడు. నువ్వు మారు మనసు పొంది నీ పాపాన్ని ఒప్పుకొని ఇప్పటి నుంచైనా భక్తిగా బ్రతకడానికి ఇష్టపడితే, ఆయన చేతుల్లోకి నువ్వు వస్తే నువ్వు నువ్వేం చేయబడతావు? దీవించబడతావు. అమ్మా, లోకం మారిపోతుంది, మనుషులు మారిపోతున్నారు, మనుషులు మృగాలుగా మార్చబడుతున్నారు. ఒక తండ్రి ఒక చిన్న పిల్లల్ని, సరిగ్గా చదవలేని చిన్న పిల్లల్ని ఏం చేశాడు తెలుసా? చంపేశాడు. చంపి తను కూడా ఏం చేశాడు? ఊరేసుకొని చచ్చిపోయాడు. ఎందుకంటే పరిస్థితులు ఘోరంగా ఉన్నాయి. జాగ్రత్త. మన నడవడికి, మన ప్రవర్తన, మన జీవితం ఇవన్నీ కూడా సరి చేసుకోవాలి. ప్రభు మరలా మధ్యాకాశానికి రాబోతున్నాడు. నేడో రేపు మధ్యాకాశానికి రాబోతున్నాడు. మనం ఏం చేయాలా? సిద్ధపడాలా, నిరీక్షణ కలిగి మనం ఉండాలా, భక్తి కలిగి మనం జీవించాలా. దేవునికి మహిమ కలుగును గాక. యెషయా ప్రవక్త అన్నాడు, నేనున్నాను అని అన్నాడు. మా ఎవరు మాట్లాడకండి, దయచేసి మాట్లాడకండి. నేనున్నాను, నన్ను పంపుము అని అన్నాడు.
నన్ను పంపు అయ్యా, నేనున్నాను, నీ సువార్తను ప్రకటిస్తాను, నీ సిలువ వార్తను ప్రకటిస్తాను, నేనున్నాను, కొట్టబడతానయ్యా, నేనున్నాను, నీ కొరకు జీవిస్తానయ్యా. ఈరోజు ఒక తీర్మానం నువ్వు చేసుకో, ఒక తీర్మానం నువ్వు చేసుకో. నీ కృప చూపించు నాయనా అని చెప్పండి. లోబడని నల్లని ప్రజలారా, దినమెల్లా నీ వైపు నా చేతులు చాచి ఉన్నానంటున్నాడు. చేతులు చాచి ఉన్నానంటున్నాడు. అమ్మా, ఈరోజు నువ్వు ఆయన చేతుల్లోకి వస్తే, చేతులు చాపాడు, ఆయన చేతుల్లోకి వస్తే ఆయన హస్తం నిన్ను తాకబోతుంది, ఆయన హస్తం నిన్ను అభిషేకించబోతుంది, ఆయన హస్తం నువ్వు కలిగిన ప్రతి బాధల నుంచి విడిపించబడుతుంది, ఆయన హస్తం నీ మూయబడిన గర్భాన్ని తెరుస్తుంది, ఆయన హస్తం మార్పు పొందని నీ జీవితాన్ని మారుస్తుంది, ఆయన హస్తం ఒక బలమైనదిగా నీ మీదకి రాబోతూ ఉన్నది. నిత్యం ఆయన చేతిలో సుఖములు కలవు అని అన్నారు భక్తులు. కృప చూపించండి. నిజంగా మన జీవితంలో ఎందరో వస్తూ ఉంటారు, నేనున్నాను నేనున్నాను అని అందరూ అంటారు. కష్టాల్లో బాధల్లో వారు వదిలిపోతారు. యేసయ్యా, నీ ప్రేమ చాలా గొప్పది.